అక్టోబర్ మాసంలో జిల్లా కలెక్టర్ గారిని కలిసి రైతులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఆయన ద్వారా ప్రభుత్వం నుంచి పరిష్కారాలు వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేసినాం. కానీ ఇప్పటి వరకు ఏ అంశం మీద కూడా ఇంకా పూర్తిగా స్పష్టత రాని పరిస్థితి. ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా కనీసం పదహారు నుంచి పదిహేడు వేల ఎకరాల్లో ఉల్లి పంట, ఉల్లి రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది. అక్టోబర్ మాసంలో కలెక్టర్ గారిని కలిసినప్పుడు తప్పకుండా ప్రభుత్వం నుంచి హెక్టార్కు యాభై వేల రూపాయలు మన వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన రైతాంగానికి కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా స్పష్టమైన హామీ ఇచ్చారు. మరి ఇవాళ గట్టిగా కలెక్టర్ గారిని అడిగాం. మరి నెల రోజుల పైన అవుతా ఉంది, ఇప్పటికీ రైతులకు మంజూరైందన్న జీవో గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఇప్పటికీ రాని పరిస్థితి ఉంది అని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి అది ముఖ్యమంత్రి గారి వద్ద ఉంది, తొందరలోనే చేస్తామని చెప్పి కలెక్టర్ గారు ఇప్పటికి కూడా హామీ ఇస్తూ ఉన్నారు. ఇంకొక వారం నుంచి రెండు వారాలు చూస్తాం. ఈ రెండు వారాల్లో కూడా మరి వైఎస్ఆర్ జిల్లాలోని ఉల్లి రైతులకు ప్రభుత్వం హెక్టార్కు యాభై వేల రూపాయల పరిహారం కనుక ప్రకటించకుంటే, చెల్లించకపోతే తప్పకుండా రైతుల ఆధ్వర్యంలో రైతులందరినీ కలెక్టరేట్ ముందు ధర్నా చేసే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తాం, నిరసన తెలిపే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా రెండోది, ఒక ఐదారు వారాల నుంచి మీరు చూస్తూ ఉన్నారు అన్ని ప్రముఖ పత్రికల్లో, ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, జ్యోతి కావచ్చు, అన్ని పత్రికలు, ఆంధ్రజ్యోతి, అన్ని పత్రికల్లో వైఎస్ఆర్ జిల్లాకు రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ వరకు, రెండు వేల ఇరవై రెండు రబీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ వరకు పెండింగ్లో ఉన్న ఫసల్ బీమా ఇన్సూరెన్సు, వాతావరణ ఆధారిత ఇన్సూరెన్స్ కలిపి నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినామని చెప్పి అన్ని పేపర్లో వచ్చింది. ఈనాడులో రెండు మూడు సార్లు అయితే వచ్చింది నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేశామని. లాస్ట్ మంత్ కలెక్టర్ గారిని కలిసినప్పుడు మేము స్పష్టంగా అడిగినాం, ఆ నూట ముప్పై మూడు నూట డెబ్బై మూడు కోట్లు ఏ గ్రామానికి ఏ రైతుకు వచ్చింది, ఏ ఏ నియోజకవర్గానికి ఏ మండలానికి ఎంత వచ్చిందో కొంచెం కనీసం నీట్గా ఇవ్వ డివిజన్ చేసి ఇమ్మని అడిగినాం. బట్ ఇప్పటివరకు ఆ డేటా లేదు. ఈరోజు కూడా అడిగినాం, ఒక్క రైతు ఖాతాలో ఇప్పటిదాకా డబ్బులు వల్ల పేపర్లలో ఏమో రెండు మాసాల నుంచి వచ్చింది, అదిగో ఖాతాల్లో జమ అవుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికీ ఒక్క రైతు ఖాతాల్లో కూడా ఈ డబ్బు జమ కాల. పేరుకేమో నూట నూట డెబ్బై మూడు కోట్లు వైఎస్ఆర్ జిల్లాకి ఇచ్చామని మళ్ళీ గొప్పలు చెప్తా ఉన్నారు బీమా డబ్బు. కాబట్టి దాని మీద కూడా తప్పకుండా ఆ ఫసల్ బీమా అండ్ వెదర్ బేస్డ్ ఇన్సూరెన్స్ ఏదైతే ఇరవై నాలుగు ఖరీఫ్ వరకు పెండింగ్ ఉందో అది తప్పకుండా ఆ నూట డెబ్బై మూడు కోట్లు చెల్లించే విషయంలో చర్యలు తీసుకో.